బాగా వస్తుందా? రాయలసీమ రుచులు పెట్టు ముందు బాగా.
కలిసి పెద్దన్నారు.
నా గురించి నువ్వు చెప్పా.
గుండ్లాపల్లి హైవే సమీపంలో ఫ్లైఓవర్ వైపుగా రాయలసీమ రుచులు హోటల్ బ్యానర్ బోర్డు
లక్ష్మీ ప్రసన్న నాకు పెద్ద.
ఈ మనమే
బిగిస్తున్నటువంటి దృశ్యం. క్యాంపా కూల్ డ్రింక్ వారు దీనిని నిర్మిస్తూ ఉన్నారు.
ఇంకా పెనం మీద పడే
ఇట్రా రమణ, రమణ ఇట్రా నిల్చో.
అదంతా నిలబడు
నువ్వు
చేతాడు పట్టుకొని నేను తెచ్చిస్తాను పైకి.
నువ్వు ఇట్రా, నీ లైటింగ్ ఎక్కువైంది, ఇట్రా.
అది అది ఇది
ఇది కావాలి ఇది కాదు.
ఆయన ఓనర్ అది.
అటు కూర్చో, ఎదురు కూర్చో, ఎదురు కూర్చొని నీ అభిప్రాయం చెప్పు. రాయలసీమ రుచులు ఓనర్ రమణ గారితో ఇప్పుడు మనం రెండు మాటలు మాట్లాడదాం. మీ హోటల్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటండి?
చెప్పు
చెప్పు నువ్వు చెప్పు, నన్ను నేను
రాయల
ఐటమ్స్ చెప్పు,
చూస్తాను.
రాయలసీమ రుచులు అన్నారు. రాయలసీమకు సంబంధించిన ప్రత్యేకమైనటువంటి పదార్థాలు ఏమైనా ఉన్నాయా?
ఐటమ్స్ చెప్పు.
ఉన్నాయని చెప్పు.
వాళ్ళ
అది రాగి సంగటి, తలకాయ కూర, అవి పలావు, బిర్యానీ అవి చెప్పు.
అవన్నీ ఉంటాయి అంతే.
చెప్పు
చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ.
చెప్పు. అయితే రాయలసీమ వారిని ఎక్కువగా ఆకర్షిస్తూ ఉన్నారా?
రాయలసీమ
మీకు రాయలసీమకు చెందిన వాళ్ళు ఎక్కువ వస్తున్నారా? నీకు రాయలసీమ సంబంధించిన వాళ్ళు ఇక్కడ హోటల్కి ఎక్కువగా వస్తున్నారా?
బాగా ఎక్కువ.
ఆ పదార్థాలను ఇక్కడ అరేంజ్ చేస్తూ ఉన్నారు. Very good. ఏదైనా హైవేలో రాయలసీమకు చెందినటువంటి వ్యక్తిగా రాయలసీమ రుచులు హోటల్ ప్రారంభించి ఇక్కడ అందరినీ పదార్థాలు రుచిగా మీరు చేస్తున్న దృశ్యంలో ఎక్కువగా ఆకర్షిస్తూ ఉన్నారు.
రుచి ఎక్కువ, ధర తక్కువ అని పెట్టు. లేకపోతే ఏంది?
గుండ్లాపల్లి.